మేధావులారా, మిత్రులారా, నాతోటి మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు సాగునీటి సమితి అనే రాయలసీమ ఉద్యమం కొనసాగుతుంది. ఇది ఇప్పుడే కాదు, దశరథ రామరెడ్డి గారు, మరి నాకు తెలిసినంత వరకు ఆదినారాయణ రెడ్డి అన్న గారు, ఎంతోమంది మేధావులు ఈ రాయలసీమకు ఈ అలుగు కడితే, ఈ ప్రాజెక్టు కడితే రాయలసీమ మొత్తం మారుమూల గ్రామానికి కూడా సాగునీరు, త్రాగునీరు అందుతుందనే ఉద్దేశంతోనే బుద్ధిజీవులు, పెద్దలు అందరూ కూడా ఆలోచించి ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ఈ ఉద్యమంలో మేము కూడా ఒక దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా పాదయాత్ర అయితేనేమి, బైకు యాత్ర అయితేనేమి, ఎక్కడైతే ఈ అలుగు ప్రాజెక్టు కట్టాలని, ఇది తీగల వంతెన కాదు, ఇది షూటింగ్కే కాదు, ఇది ప్రాజెక్టు కడితేనే ఈ ప్రజల కష్టాలు కన్నీళ్లు తీరుతాయి, వలసలు ఆగుతాయి. ఈ వలసలు ఆగాలంటే ఈ ప్రాజెక్టు కట్టాలి, మారుమూల గ్రామాలకి, రాయలసీమకి నీళ్లు అందించాలని. మరి ఈ వలసలు పోతున్న ముళ్ళు మూట కట్టుకొని బిడ్డలను సంక పెట్టుకొని స్త్రీలు ఎంతో కష్టపడుతున్నారు. మరి స్త్రీల వైపైనా ఈ యొక్క గవర్నమెంట్ మన రాయలసీమలోనే చాలా మంది ముఖ్యమంత్రులైనారు. ఇప్పుడు కూడా రాయలసీమ మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ఈ రోజు జరుగుతున్న ఈ యొక్క పెద్ద బహిరంగ సభను తెలియజేయాలని, మరి వారికి కూడా మీరు లేఖ పెట్టాలని మేము ఆశిస్తూ, నా పేరు సుజ్ఞానమ్మ, ఆదోని ప్రాంతం, శ్రీయుక్తి POW రాష్ట్ర అధ్యక్షురాలు.
ధన్యవాదాలు.